ఉల్లికాడలు అంటే ఎంతమందికి ఇష్టం? నాకైతే చాలా చాలా ఇష్టం అండి. ఈ రోజు అయితే లంచ్లోకి ఉల్లికాడలు టమాటో కర్రీ అయితే చేస్తున్నాను. చాలా సింపుల్ అండ్ టేస్టీ. కొంచెం ఆయిల్ మరిగిన తర్వాత కొంచెం జీలకర్ర, కరివేపాకు, పచ్చిమిరపకాయ, ఉల్లిపాయ వేసుకుని వేయించుకున్న తర్వాత కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసి వేయించేసుకోవాలి. ఈ ఫ్రై అయిన తర్వాత ఒక 4 టమాటోస్ని కట్ చేసి వేసేసి మెత్తగా అయిన తర్వాత పసుపు, ఉప్పు, కారం వేసి బాగా మగ్గిన తర్వాత కట్ చేసుకున్నటువంటి ఉల్లికాడలు కూడా యాడ్ చేసేసుకోవాలి. యాడ్ చేసుకున్న ఉల్లికాడలు ఒక 2 నిమిషాలు వేయించుకున్న తర్వాత తగినంత వాటర్ వేసుకొని దగ్గరగా అయ్యేంత వరకు ఉడికించుకుంటే చాలా టేస్టీగా ఉల్లికాడలు టమాటా కర్రీ అయితే రెడీ అయిపోతుంది.
నాకైతే ఉల్లికాడ స్మెల్ చూస్తే పల్లెటూరు వాతావరణం, పొలాలు, మట్టి వాసన గుర్తొస్తాయండి.
ఎందుకంటే నేను కూడా చిన్నప్పుడు తాతయ్య వాళ్ళతో పొలంకి అయితే వెళ్ళేదాన్ని. పొలంలో అయితే ఫ్రెష్గా దొరుకుతాయి కదా, అవి తెంపుకొని అక్కడే తినేవాళ్ళం. కొన్ని స్వీట్గా ఉంటాయి, కొన్ని ఒగరుగా ఉంటాయి, కానీ బాగుంటాయి టేస్ట్. మీరు టిఫిన్స్ తినండి ఎన్ని రకాలైనా సరే, కానీ ఇలాంటి కర్రీ ఒక్కసారి వండుకొని మార్నింగే చల్లదనంతో తిని చూడండి, ఎక్సలెంట్ అన్నమాట. ఆ టేస్ట్ దేన్ని బీట్ చేయలేదండి, అంత బాగుంటుంది, అంత హెల్దీ కూడా.